నందమూరి బాలయ్య వరుస విజయాలతో దూసుకుని వెళ్తున్నారు. గతేడాది వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హిట్ కొట్టిన బాలయ్య ఇప్పుడు బాబీ డైరెక్షన్లో మరొక మూవీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. 1980 బ్యాక్డ్రాప్లో ఈ సినిమా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు బాబీ. అయితే ఈ సినిమా కోసం యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దీని నుంచి వచ్చిన గ్లింప్స్ మామూలుగా లేదు, అందరికీ ఎంతగానో నచ్చింది. ఈ సినిమా ద్వారా నందమూరి బాలయ్య పాన్ ఇండియాలోకి అడుగుపెడుతున్నారు. ఇప్పటి వరకు బాలయ్య సినిమాలు ఏవి కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాలేదు. అయితే ఆయన వరుసగా 100 కోట్లు కొడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ సినిమాను కూడా పాన్ ఇండియాలో నిర్మిస్తున్నారు బాబీ. ఇక దీనికోసం ఇతర రాష్ట్రాల తారాగణాన్ని అందరినీ కూడా సమకూరుస్తున్నారు బాబీ. దీని షూటింగ్ శరవేగంగా కంప్లీట్ చేసుకున్నారు. అయితే 2 నెలలు ఎలక్షన్ కారణంగా కొంచెం పోస్ట్ పోన్ అయ్యింది. నందమూరి బాలయ్య ఈ 2 నెలలు ప్రచారంలో పాల్గొంటారు కాబట్టి అందుకోసం ఈ సినిమాని కొంచెం పోస్ట్ పోన్ చేశారు. అయితే బాబీ మాత్రం బాలయ్య సీన్లన్నీ తీసేసి మిగతా వాళ్ళ సీన్లన్నీ కూడా తీస్తున్నారు. ఈ సినిమాలో ఎంతోమంది అద్భుతమైన నటీనటులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉంటున్నారు. ఇక ఈ సినిమా ఏ రేంజ్లో ఆడబోతుందో వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.